శ్రీరాముని ప్రతాపం. ఒక్క రాముడు పదునాలుగు వేల మంది రాక్షస యోధులను సంహరించుట.
శ్రీమద్ రామాయణం అరణ్యకాండ ఇరవై ఐదవ సర్గ. ఒంటరిగానున్న శ్రీరాముని పదునాలుగు వేల మంది రాక్షస యోధులు చుట్టుముట్టగా చూసి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు మొదలగు వారందరును మిగుల ఖిన్నులైరి. అంతట శ్రీరాముడు మికిలి క్రుద్ధుడై తన ధనువును మండలాకారముగా చేసి ఆ రాక్షసులపై వందల వేల కొలది పదునైన బాణములను వదిలెను. యుద్ధమున శ్రీరాముడు అవలీలగా ప్రయోగించిన ఆ శరములు వారింప శక్యముగానివి, యమదండము వలె భయంకరములైనవి, లక్ష్యమును ఛేదించు వరకును సూటిగా సాగిపోవునవి. వాటి ధాటికి శత్రువులు తట్టుకొనలేకుండిరి. శ్రీరాముడు అనాయాసముగా శత్రు సైన్యములపై ప్రయోగించిన ఆ అస్త్రములు యముని కాల పాశము వలె రాక్షసుల ప్రాణములను హరించెను. ఆ శరములు రాక్షసుల దేహములను ఛేదించి రక్తసిక్తములై అంతరిక్షమునకు చేరి అగ్ని జ్వాలల వలె విరాజిల్లెను.
ఇది శ్రీరాముని ప్రతాపం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.